వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. శ్రీ చొక్కయాద్రి బ్రహ్మోత్సవ భాగంగా శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవం మరియు మిగతా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా చేయాలని ఆలయ కమిటీ నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా ఇరవై ఒకటి పదకొండు నెల రెండు వేల ఇరవై ఐదవ రోజున ఉదయం గ్రామాలయం నుండి స్వామివారిని శ్రీ చొక్కయ్య గుట్టపైకి ఉదయం తొమ్మిది గంటలకు మన భీమ్గల్ పట్టణంలో ఊరేగింపుగా తీసుకురావడం జరుగుతుంది. త తదనంతరం స్వామివారి యజ్ఞ యజ్ఞాన్ని ప్రారంభించి మూడు గంటలకు ధ్వజారోహణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అదే రోజు సంతానం కొరకు భ భక్తులకు గరుడ ముద్దలను కూడా ప్రసాదంగా మూడు గంటలకు ఇవ్వడం జరుగుతుంది. మరియు రాత్రివేళ భజన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఇరవై రెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నాడు ఉదయం తొమ్మిది గంటలకు స్వామివారి ఎదుర్కోలు నిర్వహించడం జరుగుతుంది. పదిన్నర గంటలకు మనం అందరం భక్తులు ఎదురు చూస్తున్న కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా భక్తుల మధ్య స్వామివారి కళ్యా కళ్యాణాన్ని మనం జరిపించడం జరుగుతుంది. అదే అదే రోజు అన్న అన్నదాన సత్రం కూడా మూడు రోజులు భక్తులకు అందించడం జరుగుతుంది. మరియు సాయంత్రం ఆరున్నర గంటలకు శ్రీ వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన ఉంజల సేవ కార్యక్రమం మరియు సహస్ర దీప దీపోత్సవాన్ని కూడా ఆ రోజు నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమాన్ని మన ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. భక్తులు కూడా ఏం తీసుకురాకుండా ఇక్కడ వచ్చి మీరు దీపోత్సవంలో పాల్గొనవచ్చు. మరియు రాత్రి స్వామివారి యొక్క గీతాలాపన మరియు భజన కార్యక్రమాలు రాత్రి ఎనిమిది గంటల నుంచి చేయడం జరుగుతుంది. మరియు ఇరవై మూడు నాడు పది గంటలకు స్వా కళ్యా కళ్యాణం కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కళ్యాణం జరుగుటకు గాను దేవుని యొక్క బాసింగాలను ఆ రోజు స్వామివారి బాసింగాలను భక్తులకు ప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది. అదే రోజు సత్యనారాయణ వ్రతాన్ని చేసుకొని సాయంత్రం స్వామివారిని గ్రామాలయానికి ఈ గుట్టపై నుంచి అంగరంగ వైభవంగా ఎదు ఎదుర్కొని మన పట్టణం గుండా తీసుకొని గ్రామాలయానికి చేరుకున్న తర్వాత మన యొక్క కార్యక్రమాలు బ్రహ్మోత్సవాలను ముగింపు పలకడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. ఇది చాలా పురాతనమైన టెంపుల్. దాదాపు మూడు నాలుగు వందల సంవత్సరాల క్రితం టెంపుల్ ఇది.
ఒకప్పుడు చొక్కయ్య ఆనాటి కాలం నుండి స్వామివారికి దినచర్య భాగంగా ప్రతిరోజు వచ్చి చేసేవాడు సేవలు. కలలో స్వప్నంలాగా వచ్చాడు ఆ భగవంతుడు సాక్షాత్, అయ్యా నేను ఇక్కడ వెలిశానని చెప్పేసి వెంకటేశ్వరుడు చొక్కయ్యకు. ఆనాటి కాలం నుండి దినదినంలా భగవంతునికి సేవ చేస్తుండే. ఇక్కడ చాలా పురాతనమైన టెంపుల్ ఇది. పూర్వం కూడా ఇక్కడ కోనేరు ఉండే ఒకటి, అది దినచర్య భాగంగా అది అయ్యవారికి ఉంటున్నట్టు అయిపోయింది. అది కొంచెం ఇదైపోయింది అప్పటి నుండి నాటి నుంచి. భక్తులు కూడా చాలానే వస్తారు ఇక్కడ వారం వారం ప్రతి శనివారం. భక్తుల కోరికలు కూడా నెరవేరుస్తాడు స్వామి. ఇక భగవంతుని కృపతో ఇప్పుడు బుధర సంఘం వారితో భక్తుల సహాయంతో మరిన్ని సేవలు చేయాలని ఆకృతతో సేవ చేస్తున్నాం భగవంతుని.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. శ్రీ చొక్కయాద్రి బ్రహ్మోత్సవాలు ఈ ఇరవై ఒకటి పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదవ రోజున ఉదయం తొమ్మిది గంటలకు గ్రామాలయం నుండి స్వామివారు మన రథం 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 ద్వారా ముంగడ మంగళ వాయిద్యాలతో, కోలాలతో, భక్తులతో గ్రామం గుండా మన చొక్కయ్య గుట్టకు వేయించేస్తాడు. తర్వాత మూడు గంటలకు ధ్వజారోహణ కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా గరుడ ముద్దలు భక్తులకు కూడా సంతానం కొరకు గరుడ ముద్దలు కూడా ఆ రోజు మూడు గంటలకు ప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఉదయం ఇరవై రెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు రోజు ఉదయం తొమ్మిది గంటలకు స్వామివారి ఎదుర్కోలు జరుగుతుంది. అదేవిధంగా పదిన్నర గంటలకు స్వామివారి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరపడం జరుగుతుంది. కావున భక్తులందరూ ఇరవై ఒకటి ఇరవై రెండున కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. అదేవిధంగా అదే రోజు సాయంత్రం ఆరున్నర గంటలకు స్వామివారు బాగా ప్రీతికరమైన ఉంజల సేవ కార్యక్రమము ఆరున్నర గంటలకు నిర్వహించడం జరుగుతుంది. మరియు సహస్ర దీపోత్సవం కూడా ఆ రోజు ఆరు గంటలకు ఈసారి మా కమిటీ సభ్యులు నూతనంగా సహస్ర దీపోత్సవాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సమస్త భక్తులందరూ ఈ దీపోత్సవంలో పాల్గొనవలసిందిగా కూడా తెలియజేస్తున్నాము. మీరు ఏమీ తీసుకురావాల్సిన అవసరం లేదు. మొత్తం ఆలయ కమిటీ ఇక్కడ దగ్గరుండి అన్ని చూ చూసుకోవడం జరుగుతుంది కాబట్టి ప్రొద్దున్న నుంచి సాయంత్రం వరకు భక్తులందరూ పాల్గొనగలరు. అదేవిధంగా రాత్రి ఎనిమిది గంటలకు స్వామివారి గీతాలాపన భజన కార్యక్రమాలు జరుగుతాయి. ఇరవై మూడో రోజు నాడు స్వామివారికి సత్యనారాయణ వ్రతము మరియు కళ్యాణం కావలసిన భక్తులకు స్వామివారి యొక్క బాసింగాలు కూడా ప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది. అదే రోజు ఐదున్నర గంటలకు స్వామివారు తిరిగి బ్రహ్మోత్సవాలు ముగింపులో భాగంగా గుట్టపై నుంచి మన పట్టణం గుండా గ్రామాలయానికి చేరుకో చేరుకోవడం జరుగుతుంది. దానితో మన కార్యక్రమాలకు స్వస్తి పలకడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.